ఆరోగ్యమే మహాభాగ్యంలో భాగంగా గుప్పెడంత గుండె కోసం. గుండె సమస్య వచ్చిన తర్వాత కంటే రాకుండా ఉండటానికి దోహదపడతాయి. ప్రతి గుండె వెనక వారి జీవితాలు ఉంటాయి. ప్రతి గుండె వెనక వారి కుటుంబం ఉంటుంది. మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. గుండె సమస్యలు రాకుండా ఉండాలంటే వీటిని తీసుకుంటే మంచిది. రోజు ఉదయం రెండు వెల్లుల్లి రెబ్బలు తింటే హార్ట్ బ్లాక్స్ని నియంత్రిస్తుంది. పసుపు మజ్జిగ ఆహారంలో ఉండేట్టు చూసుకోవటం మంచిది. వెన్న తీసిన పెరుగు అన్నంతో తీసుకుంటే మంచిది. పాలు, గుడ్డు, జన తీసేసినది, సముద్రపు చేప, ఆకుకూరలు, పండ్లు, ఫ్రూట్స్, ఖర్జూర పండు, నల్ల ద్రాక్ష కానీ ఎండుమిర్చి, కిస్మిస్ కానీ తినటం మంచిది. రోజు పులుసు కూరలతో ఆహారం తీసుకోవటం మంచిది. చక్కెర కలవని దానిమ్మ రసం తీసుకుంటే కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది. వ్యాయామం చేయటం చాలా మంచిది. Walking, running, cycling, light weight lifting, aerobics ఎక్సర్సైజ్లు చేయటం శరీరానికి చాలా మంచిది. యోగా యోగా పాద హస్తాసనం, హృదయ ముద్ర ఆసనం, ధ్యాన ముద్ర. తీసుకోకూడనివి, తాగకూడనివి: ఆల్కహాలు, కూల్ డ్రింక్స్, సోడాలు, బ్రాండెడ్ కాఫీ, ఫ్రైడ్ చికెన్, ఆలు chips, fast food, red meat. గుండెకు సంబంధించిన పరీక్షలు: B P, E C G, echo, treadmill test, dobutamine stress echo, stress thallium, C T angiogram, angiogram. నిద్రపోయేటప్పుడు చాలామంది గురక పెడుతుంటారు. గాఢంగా గురక పెట్టి నిద్రపోతున్న సమయంలో ఒక్కోసారి ఊపిరి తీసుకోవటం కష్టంగా ఉండవచ్చు. దీనిని గుండె సమస్యల సంకేతంగా గుర్తుంచుకోవాలి. మెదడుకు ఆక్సిజన్ అందకపోవటం వల్ల ఇలా జరుగుతుంది. రక్తనాళాలకు మెదడు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. దీనివల్ల గుండె ఎక్కువగా కొట్టుకోవటం, దానివల్ల స్ట్రోక్గా మారటం జరుగుతుంది. గోళ్ళ కింద నల్లగా ఉన్న దాన్ని గుండె సమస్యగా గుర్తుంచుకోవాలి. ఒక్కసారి కంటే ఎక్కువ సార్లు కళ్ళు తిరిగి పడిపోవటం, ఎక్కువ దూరం నడవలేకపోవటం, ఆయాసం, అలసట, చెమటలు పట్టడం వంటివి గుండె సమస్యగా గుర్తుంచుకోండి. ఎడమ భుజం, చెయ్యి కింద నొప్పి, చిటికిన వేలు లాగటం, ఛాతి మధ్యలో నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించటం మంచిది. రోగ నిర్ధారణ బట్టి గుండెకు పేస్ మేకర్ అమర్చటం, స్టంట్ వేయటం, బైపాస్ సర్జరీ చేయటం, గుండె మార్పిడి వంటి ఆపరేషన్లు కూడా జరుగును.